I'm happy I was called on the stage after Rashmika garu came. So, Anand, again, one word about him. I know him for a bit while now. Chala sweet and down to earth and humble person. So I wish him the very, very best with this movie.
Thank you sir, thank you so much. And yes, ఇక మన డైరెక్టర్ ఉదయ్ బొమ్మిశెట్టి గారి మాటలు వినేద్దాము. ఉదయ్ గారు please.
Hi all. Hi all. గెస్ట్గా వచ్చిన రష్మిక గారికి, నా ఫ్రెండ్ అనుదీప్కి, సాయి రాజేష్కి, ఎస్కేఎన్ గారికి, బన్నివాస్ గారికి, ఎవరన్నా మర్చిపోయింది సారీ, అందరికీ thanks అండి. కేదార్ గారు, వంశీ గారు ఫస్ట్ వాళ్ళతో స్టార్ట్ చేస్తాం. కేదార్ గారు, వంశీ గారు ఫస్ట్ వాళ్ళు నా ఫస్ట్ ఆడియన్స్ అండి. స్టోరీ విన్నప్పుడు ఎంటైర్ స్టోరీ వాళ్ళు థ్రిల్ ఫీల్ అవుతూనే నవ్వుతూనే ఎంజాయ్ చేస్తున్నారు సినిమాని. సో వాళ్ళని చూసాక నాకు ఇంకా కాన్ఫిడెన్స్ ఎక్కువ వచ్చింది వాళ్ళ స్టోరీ విని రెస్పాండ్ అయిన విధానం చూసి. సో వాళ్ళు అంతే నా మీద ట్రస్ట్ పెట్టారు. Thank you so much sir. Next నా టెక్నీషియన్స్ ఆదిత్య, తను లేకపోతే నేను సెట్లో, ఇందాక వాళ్ళు ఎవరెవరు రూమర్లు చెప్తున్నారు కానీ నిజంగా తను లేకపోతే సెట్లో నేను పనిచేయలేను. సో అంత క్లోజ్, నాకు ఒక స్ట్రెంగ్త్ అండి ఈ ఎంటైర్ సినిమాకి తన స్ట్రెంగ్త్, ఒక బ్రదర్. నేను డిఓపిగా ఈ సినిమాకి అప్రోచ్ అయినాక నాకు ఒక బ్రదర్ దొరికాడు. సో తను ఇచ్చిన ఎనర్జీ చాలా ఉంది నేను ఇంత ముందుకు రావడానికి. Thank you Aditya. మా మ్యూజిక్ డైరెక్టర్ చేతన్ గారు, నేను ఇంతకు ముందే చెప్పాను చేతన్ భరద్వాజ్ 2.0 చూస్తారని. ఇది పక్కా అండి, పక్కా రాసి పెట్టుకోండి. ఆయన మ్యూజిక్ మీరు చూడబోతారు. అసలు బ్యాక్గ్రౌండ్ ఇన్ని రోజులు ఆయన సాంగ్స్ చూశారు కదా, ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో విశ్వరూపం చూడబోతారు. Thank you so much అండి. ఇంకా మా టెక్నీషియన్స్ ఎడిటర్ కార్తిక్ శ్రీనివాస్ అన్నకి, ఆ డైరెక్టర్ కిరణ్ అన్నకి, వించన్ Anju master, thank you master. సినిమాలో ఒక కార్ చేజ్ ఉండబోతుంది. ఆయన చేసిన స్టంట్ డైరెక్టర్ ఆయన మీ విజువల్స్ థియేటర్లో చూస్తే ఎంత ఎగ్జైట్ అవుతారో. సో మేము ఎప్పుడు అంత ఎగ్జైట్ అయ్యాం, చాలా బాగా వచ్చింది చేజ్. దాని గురించి పర్టికులర్గా సెకండ్ టైం కూడా వెళ్ళి చూస్తారు, అంత బాగా వచ్చింది చేజ్. Thank you master. మా Vijay Polaki master, thank you master. అంటే ఒక ఫ్రెండ్ లాగా ఉండి నాతో లొకేషన్ దగ్గర నుంచి, స్కౌటింగ్ దగ్గర నుంచి ఉండి, అంటే ఓన్లీ సాంగ్స్ వరకే కాదు మిగతా విషయాలు కూడా సపోర్టివ్గా ఉండి అదో జర్నీ చేసినందుకు thank you master. మిగతా కాస్ట్ అండ్ క్రూకి మిగతా ఎవరైనా మర్చిపోయింటే సారీ, చాలా ప్రిపేర్ అయ్యాను కానీ గుర్తు రావట్లేదు. మా హీరోయిన్స్ నయన్ సారిక, ప్రగతికి చాలా thanks. మీకు తెలిసి నేను తక్కువ మాట్లాడతాను, ఏమనుకోకండి.
ఇంకా ఇమాన్యుయల్ మా సినిమాలో శంకర్ అనే క్యారెక్టర్ చేశారండి. శంకర్ ఏంటంటే రైట్ అయినా రాంగ్ అయినా ఎట్లాంటి సిచ్యువేషన్ అయినా హీరోకి ఫ్రెండ్ని నమ్మినాక హీరోకి సపోర్ట్, గణేష్కి సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. లక్కీగా నా లైఫ్లో కూడా శంకర్ లాగే నాకు కనెక్ట్ అయ్యాడు.